కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా బొంద పెడతాం తెలంగాణలో నిమిషం కూడా మేము స్పష్టం చేస్తాము రాజకీయంగా తెలంగాణలో బొంద పెడతాం నా బీసీలో కూడా పిలుపునిస్తున్నాను నేను రిజర్వేషన్ స్థానాలు మాది గెలి మాలకు పెడుతుంది రేవంత్ రెడ్డే జనరల్ స్థానాలు బీసీలకు రావాల్సినవి రెడ్లకు దోషిపెడుతుంది కూడా రేవంత్ రెడ్డే కాబట్టి రెడ్ మాలలే ఓట్లు వేసుకుంటే కాంగ్రెస్ గెలవాలి రెడ్ వాళ్ళు మాలలు ఓట్లేసుకుంటేనే కాంగ్రెస్ గెలిపించుకున్నారని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి రేపు భవిష్యత్తులో ఓట్లు ఓట్లేసుకొని వాళ్ళే గెలుతున్నారు చూద్దాము బీసీలు ఎట్టి పరుచులో ఒక బీసీ ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారు అండగా నిలబడండి బీసీల ప్రాతినిధ్యం బీజేపీలోనే పెరుగుతుంది మాదిగల ప్రాతినిధ్యం బీజేపీలోనే పెరుగుతుంది కాబట్టి ప్రాతినిధ్యానికి తగ్గట్టుగా మన శక్తిని కూడా బీజేపీకి ఖండించాల్సిన అత మనకు ఉన్నదని కూడా గుర్తు చేస్తూ ఈ పదహారు పదిహేడు తారీఖులోపు బీఫారాలు మాదిగలకు దక్కకపోతే బీఫారాలు మాదిగలు దక్కపోతే గో బ్యాక్ కాంగ్రెస్ నినాదంతో గో బ్యాక్ కాంగ్రెస్ నినాదంతో మాదిగల పల్లెల్లోకి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరిని రానివ్వమని నినాదంతో ఖచ్చితంగా మా ప్రచారాన్ని ఉధృతం చేస్తాం తెలంగాణలో నా ప్రచార యాత్ర బ్యాక్ కాంగ్రెస్ గో బ్యాక్ కాంగ్రెస్ అని నినాదంతో మా ప్రచార యాత్ర మొదలు పెడతాం అది ఎక్కడ మొదలు పెడతాం ఎక్కడ పూ ఎండ్ చేస్తామనే విషయం పదహారు పదిహేడు తారీఖు తర్వాత అంటే వీళ్ళకి టైం ఇస్తున్నాం కాబట్టి పదహారు పదిహేడు తారీఖు తర్వాత తర్వాత బ్యాక్ కాంగ్రెస్ దాన్ని మాదిగలు అనుసరించాలి గోబ్యాక్ నినాదాన్ని మాదిగలు అమలు చేయాలి కాంగ్రెస్ను పల్లెలోకి రాకుండా చేయాలి నా నినాదం గోబ్యాక్ కాంగ్రెస్ ఆ నినాదం బీసీలు కూడా అనుసరించాలి బీసీలకు ప్రాతిధ్యం న్యాయబద్ధంగా ఇవ్వని కాంగ్రెస్ను బీసీలు ఆహ్వానించద్దని చెప్పి నేను పిలుపునిస్తున్నా ఈ పిలుపును కూడా స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా దాదాపు పదహారు పదిహేడు వరకు నేను ఈ టైం అంటే ఫారాలు అందించే సమయానికి మాదిగలకే దక్కాలని చెప్పి నేను కోరుతున్నా బీఫారాలు అందించకపోతే గోబ్యాక్ కాంగ్రెస్ నినాదంతో జనములకు వెళ్తాం అదే సమయంలో ఈ జనంలోకి వెళ్ళే సమయానికి అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం ఈ గోబ్యాక్ కార్యక్రమంలో గో బ్యాక్ కాంగ్రెస్ అనే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మా మాదిగి లీడర్లందరికీ మా మోత్పల్లి నరసింహులతో సహా మా మాదిగి లీడర్లందరికీ నేను ఆహ్వానిస్తున్నా జాతి భవిష్యత్తు రీత్యా జాతి అస్తిత్వం రీత్యా ఖచ్చితంగా మాదిగల ఉద్యమంలో మీరు అందరు భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా పిలుపునిస్తున్నా ధన్యవాదాలు